నమస్తే, AP01 న్యూస్కు స్వాగతం. నా పేరు తన్నీరు శ్రీనివాసులు. ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటిది బొల్లికొండ రంగనాథ స్వామి ఆలయం లేక బొల్లికొండ రంగస్వామి ఆలయం. ఇది అనంతపురం జిల్లా గుత్తి మండలం తొండపాడు గ్రామంలో రోడ్డు ప్రక్కనే ఉంది. మరి విశేషాల్లోనికి వెళ్తే దాదాపు కొన్ని సంవత్సరాల క్రితం ఇక్కడ మరి బొల్లికొండ రంగస్వామి యొక్క ఆలయంగా చెప్పబడుతున్నటువంటి ఇక్కడ మూల విరాటు సంబంధించి దేవాలయానికి ఎదురుగా కొండపై కూడా అక్కడ ఉంది. అక్కడ ఉన్నటువంటి ఆలయంలో కూడా పూజారులు ఈ యొక్క తిరునాళ్ళ రోజుల్లో వెళ్ళి పూజ చేయడం కూడా కొనసాగుతుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి బొల్లికొండ రంగనాథ స్వామి లేక బొల్లికొండ రంగస్వామి ఆలయంలో మరి ఈ నెల 12, 13 తేదీల్లో తిరునాళ్ళ కార్యక్రమం జరుగుతుంది. మరి 12వ తారీఖు తిరునాళ్ళ అయితే 13వ తారీఖు మరి పరుష అంటే ఎద్దుల పోటీలు జరుగుతాయి. ఇక్కడికి కూడా వేలాది మంది మరి ఇతర ప్రాంతాల నుంచి వచ్చి కూడా ఈ యొక్క ఎద్దుల పోటీలను చూసే అవకాశం ఉంది, జరుగుతూ ఉంటుంది. మరి ఇందులో బాగా మరి ఆలయ యొక్క రంగు అంటే రంగు పూత కార్యక్రమాలు, అలంకరణలు ప్రారంభమయ్యాయి గత 3 రోజుల నుంచి. ఇవి పూర్తి అయితే మరి దేవాలయ గోపురం అయితేనేమి చుట్టూ రంగురంగుల విద్యుదీకరణతో ఆలయాన్ని అలంకరిస్తారు. మరి అదేవిధంగా మరి రథాన్ని కూడా శుభ్రం చేసిన తర్వాత అలంకరించి మరి 12వ తారీఖు రథం ఎక్కడానికి సంసిద్ధత వ్యక్తం చేస్తున్నారు. ఈ విషయంలో ఈవో రామాంజనేయులు ఆధ్వర్యంలో కార్యక్రమాలు మరి ఊపందుకున్నాయి. ఇటువంటి నేపథ్యంలో మరి ఇక్కడ కొద్దిగా ఆలయం ఎదురుగా వాటర్ ట్యాంకులు ఉన్నాయి. వాటికి ప్రస్తుతం కుళాయిలు అన్నీ ఊడిపోయాయి. వీటిని మరమ్మతు చేస్తే మరి తిరునాళ్ళకు వచ్చేటువంటి ప్రజానీకానికి బాగుంటుందని పలువురు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ అప్పుడే తిరునాళ్ళ సందడి ప్రారంభమైంది. ఈ యొక్క తీపి అంటే లడ్డు కానీ ఇతర విక్రయించేటువంటి వారు కూడా గత 3 రోజుల నుంచనే కూడా షాపులు ఏర్పాటు చేసుకుంటున్నారు. ఈ షాపులో మరి తొండపాడు గ్రామం ప్రారంభం నుంచి మరి తాడిపత్రికి వెళ్ళే మార్గంలో చింత చెట్ల చివరి వరకు అంటే ఈ వాటర్ ప్లాంట్ వరకు కూడా షాపులు ఏర్పాటు వేగవంతం అవుతున్నాయి. వీటికి ఎదురుగానే అంటే గుడికి తూర్పు వైపున మరి భారీ ఎత్తున ఇక ఉరుసు భారీ ఎత్తున ఇక్కడ వచ్చి తిరునాళ్ళకు సంబంధించినటువంటి ఉయ్యాలలు, మళ్ళీ ఇందుకు సంబంధించినటువంటి అన్ని రకాలమైనటువంటి భక్తుల్ని ఆకర్షించడానికి మరి అన్ని కూడా సంసిద్ధత కొనసాగుతున్నాయి. మళ్ళీ గ్రామంలో కూడా పండగ వాతావరణం ప్రారంభమవుతోంది. ప్రతి ఇల్లు కూడా శుభ్రపరిచి మరి వారి బంధువుల్ని కూడా రప్పించేందుకు మరి ఇలా ప్రతి ఏటా కొనసాగిస్తుంటారు. ఆలయ కమిటీ కూడా పూర్తిగా కావచ్చింది. మరి సంవత్సరం పాటు టెంకాయలు అమ్మేటువంటి వేలాన్ని 6,50,000 రూపాయలకు ఒక వ్యాపారి దక్కించుకున్నాడు. అంతేకాకుండా ఈ కేవలం ఈ పండుగ రోజులకు మాత్రమే, అంటే తిరునాళ్లకు సంబంధించిన దానికి మాత్రమే దాదాపు 7 నుంచి 10 రోజులు మాత్రమే కార్యక్రమానికి టెంకాయల వేలానికి మరి 3,05,000 రూపాయలకు మరో వ్యాపారి దక్కించుకున్నాడు. ఇలా ప్రతి ఏటా దాదాపు 10 లక్షలకు పైగానే దేవాలయానికి ఆదాయము లభిస్తుంది. మరి ఇందుకు సంబంధించి ఈసారి పూర్తి స్థాయిలో 9,55,000 దేవాలయానికి టెంకాయల ద్వారా రాబడి జరిగింది. అయితే కొంతమేర మరింత అభివృద్ధి చేయాల్సినటువంటి ఆవశ్యకత ఎంతైనా ఉందని దేవాదాయ ధర్మాదాయ శాఖ పరిధిలో ఉన్నటువంటి ఈ ఆలయంలో మరి తిరునాళ్ళ రోజు భక్తులు కూడా ఉచితంగా భోజనం ఏర్పాటు చేస్తే బాగుంటుందని పలువురు భావిస్తున్నారు. ఈ నేపథ్యంలో కనీసం అల్పాహారం ఇచ్చినా కానీ కొంత ఊరట ఉంటుందని, ఎందుకంటే దూర ప్రాంతాల నుండి బళ్ళారి, తెలంగాణ, ఇతర ప్రాంతాల నుంచి కూడా దూరం నుంచి వస్తారు కాబట్టి భక్తుల యొక్క ఆకలి తీర్చినట్లు అవుతుందని పలువురు భావిస్తున్నారు. అయితే ఇక్కడ దేవాలయం ఎదురుగా వాళ్ళు ఉన్నటువంటి రోడ్డుకైతేనేమి విద్యుద్దీకరణ పనులు కొనసాగుతున్నాయి. ప్రక్కన ఉన్నటువంటి బావిని మాత్రం వాళ్ళ ఆలయ సిబ్బంది కానీ ఆలయ అధికారులు కానీ కొద్దిగా చిన్న చూపు చూశారనేటువంటి భావన ఏర్పడుతోంది. ఇక్కడ చూసే చూడండి, బావికి మీరు ఇప్పుడే చూసేశారు. బావికి సంబంధించి ఇప్పుడు చూసేటువంటి దాంట్లో భారీ ఎత్తున కంప చెట్లు పేరుకొని పోయాయి. ఈ కంప చెట్లను తొలగించి మరి ఇందులో ఒకటి బోరు వేస్తే నీటి సౌకర్యం కూడా వచ్చే అవకాశం ఉంది. ఇటు అంతేకాకుండా కొంత శుభ్రత పరిస్తే మరి పలువురు కూడా దాహార్తి తీరే అవకాశాలు కూడా లేకపోలేదు. అయితే ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి ప్రాంతంలో మరి తిరునాళ్లకు కంటే ముందే అంటే గ్రామస్తులైతేనేమి ఇతరులైతేనేమి మరి మద్యం సేకరించేటువంటి విధానంలో భాగంగా ప్లాస్టిక్ గ్లాసులు మరి వాటర్ ప్యాకెట్లు మాత్రం భారీ ఎత్తున వదిలేశారు. వీటిని అన్నిటిని కూడా మరి శుభ్రపరిచే పనిలో ఆలయ సిబ్బంది ఉన్నారు. ఇందుకు సంబంధించి గ్రామ సర్పంచ్ అయితేనేమి, మరి ఇతరత్ర అందరూ కూడా కమిటీ చైర్మన్లు, డైరెక్టర్లు అందరూ కలిసి ఆలయ ప్రాంగణము శుభ్రంగా ఉండేటట్ల చూడాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉంది. ఏదైనా మరి భారీ ఎత్తున లక్షలాది జనం గుమి కూడుతారు కాబట్టి వాళ్ళ సౌకర్యార్థం కనీసం నీటి ఇబ్బంది కలగకుండా చూడాలని పలువురు కోరుతున్నారు. అయితే ప్రతి సంవత్సరము ఆలయం ఎదురుగానే మరి ఈ యొక్క తడకలు వేసి మరి నీటి ఈ యొక్క నీడ సమస్యను కొంత తీరుస్తున్నా, మరి అట్లా కాకుండా దేవాలయం ఎదురుగా ఉన్నటువంటి చెట్ల ప్రాంతంలో కూడా ఈ యొక్క టెంట్లు ఏర్పాటు చేస్తే బాగుంటుందని భక్తులు డిమాండ్ చేస్తున్నారు. ఈ విధంగా కొంతవరకు సహకరించాలని చెప్పి ప్రజానీకం కోరుకుంటుంది. ఏదేమైనా ఈసారి జరగబోయేటువంటి మరి తిరునాళ్ళ అంగరంగ వైభవంగా జరగాలని చెప్పి మనం కోరుకుందాం.